ఆధ్యాత్మిక మిత్రులందరికీ నవనూతన సంవత్సర శుభాకాంక్షలు. ఒక పాట వివరణ. వచ్చింది వచ్చింది నవనూతన సంవత్సరం, పత్రిజీ ధ్యానముతో సాగాలి మన ఈ జీవన ప్రయాణం. వచ్చింది వచ్చింది నవనూతన సంవత్సరం, గతాన్ని మారుదాం కొత్తగా మేరుద్దాం, పత్రిజీ జ్ఞానముతో స్వర్ణయుగం తెద్దాం. గతాన్ని మారుద్దాం కొత్తగా మేరుద్దాం, పత్రిజీ జ్ఞానముతో స్వర్ణయుగం తెద్దాం. వచ్చింది వచ్చింది నవనూతన సంవత్సరం, పాత సంస్కారాలను యోగాగ్నిల దహించుదాం. గతం గతః అనుకుంటూ తేలికగా మారిపోదాం. ప్రతి సంకల్పం శ్రేష్టంగా మలుచుకుందాం. పరమాత్ముని కిరణాలతో పవిత్రంగా వెలుగుదాం. వచ్చింది వచ్చింది నవనూతన సంవత్సరం, దృఢ సంకల్పమే మనకు విజయ తిలకం. దివ్య గుణాల ధారణయే నిజాభరణం. స్వయం పరివర్తనతో విశ్వ పరివర్తన చేద్దాం. శాంతి సాగరుని వడిలో సేద తీరుదాం. వచ్చింది వచ్చింది నవనూతన సంవత్సరం, ఒకే బలము ఒకే భరోసా, ఇది ఏ మన జీవన సూత్రం. శ్వాస మీది ధ్యాస ధ్యానముతో లగ్నమై అంతరంగ పరివర్తనతో జీవితం. వచ్చింది వచ్చింది నవనూతన సంవత్సరం, పత్రిజీ ధ్యానముతో సాగాలి మన ఈ జీవన ప్రయాణం. వివరణ. మిత్రులారా, ఈ నూతన సంవత్సరంలో పత్రిజీ ధ్యానంతో మన జీవన ప్రయాణం సాగించాలి. ఎప్పుడైతే పత్రిజీ శ్వాస మీది ధ్యాసతో సులభమైన ధ్యానం చేస్తామో అప్పుడు మనం జరిగిపోయిన గతాన్ని మరచి కొత్తగా జీవిస్తూ, అంటే వర్తమానంలో ఉంటూ పత్రిజీ జ్ఞానంతో, ధ్యాన సంస్కారంతో స్వర్ణయుగం మన జీవితంలో తేగలము. సరికాని సంస్కారములను మన ధ్యాన జ్ఞాన యోగములో దహించి గతం గతః అని తేలికగా మారి మన జీవిత ప్రయాణాన్ని సాగించగలం. ఇలా మనం శ్రేష్టమైన సంకల్పాలు చేసుకుని ఆచరించినప్పుడు పరమాత్ముని కృపతో మన జీవితము పవిత్రంగా మారుతుంది. ఇలా గట్టిగా సంకల్పించుకున్నప్పుడే మనలో దివ్య గుణాలు చేకూరుతాయి. ఈ దివ్య గుణాలే మనకు నిజమైన ఆభరణాలు మిత్రులారా. ఇలా ఎవరికి వారు స్వయంగా మార్పు చెందినప్పుడే విశ్వ పరివర్తన కూడా కాగలదు. అంటే ప్రపంచం కూడా మారగలదు. అప్పుడే ప్రపంచంలో శాంతి చేకూరుతుంది. ఇలా అంతరంగ పరివర్తన కలగడానికి శ్వాస మీది ధ్యాస ధ్యానం సహకరిస్తుంది. అందుకే అందరిమీ ప్రతిరోజు కొంత సమయము ధ్యానం చేస్తూ అంతరంగ శుద్ధికై అనునిత్యం ప్రయత్నిస్తూ ముందుకు నడుద్దాం. ఇది మన నూతన సంవత్సర జీవన సూత్రంగా భావిద్దాం. సుభాష్ పత్రిజీ దంపతులకు నమస్సులు. నా తల్లిదండ్రులకు నమస్సులు. Thank you friends.